జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వంపై ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సెషన్లో ఒత్తిడి తీసుకురావడానికి ఛలో విజయవాడ కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు స్పష్టం చేశారు. శుక్రవారం పాడేరులో అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అధ్యక్ష కార్యదర్శులు పిడి చక్రవర్తి, షేక్ రహీంతుల్లా ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కుల సాధన కోసం విజయవాడలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ప్రభుత్వం దృష్టికి సమస్యలను తీసుకెళ్లి సమాచార శాఖ, కార్మిక శాఖ మంత్రికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. దీర్ఘకాలంగా ఆచరణకు నోచుకోని ఇళ్ల స్థలాలు, అర్హులైన వారికి అక్రిడేషన్లు, జర్నలిస్టులకు ఆరోగ్య బీమా, మీడియా కమిషన్ ఏర్పాటు, జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం తదితర డిమాండ్స్ తో కార్యక్రమం ఉంటుందని, జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ఈశ్వరరావు, విశాఖ సిటీ ప్రధాన కార్యదర్శి G Srinivasarao, Andhra Pradesh broadcast journalist association Visakha city అధ్యక్షుడు ఈరోతి ఈశ్వరరావు, కార్యదర్శి కె మదన్, పాడేరు, అరకు నియోజకవర్గాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh working journalist federation, Andhra Pradesh broadcast journalist అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెలాఖరు లేదా మార్చి మొదటి వారం ఈ అసెంబ్లీ సెషన్ పూర్తయ్యే లోపల చలో విజయవాడ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. జర్నలిస్టుల సమస్యల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఈ ర్యాలీ తలపెట్టాం. ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలను తీసుకెళ్లి ఈ ర్యాలీ చివరిలో సభగా మారుతుంది. ఆ సభలో మన సమస్యల ప్రస్తావన చేసిన అనంతరం సమాచార శాఖ మంత్రికి, కార్మిక శాఖ మంత్రికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటివరకు ప్రస్తావించినటువంటి మన సమస్యలు, ఇళ్ల స్థలాల సమస్య కానివ్వండి, ఈ అక్రిడేషన్లు సంబంధించిన సమస్య, అలాగే మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ, దీంతో పాటు జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలా అనేది ఒక ఇష్యూగా తీసుకున్నాం. వీటితో పాటుగా జర్నలిస్టుల ఆరోగ్య బీమాతో పాటు ప్రతి ఏటా రెండు సార్లు జర్నలిస్టుకి, జర్నలిస్ట్ కుటుంబ సభ్యులకి ఉచితంగా వైద్య వైద్య పరీక్షలు చేసుకునే సదుపాయం ఉండాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జర్నలిస్టుల పిల్లలకు ఉచితంగా విద్య చదువుకునేటువంటి అవకాశం కల్పించాలా. కార్పొరేట్ సంస్థలకు అనేక రాయితీలు ఇస్తున్నారు కాబట్టి జర్నలిస్టుల పిల్లలకు కూడా ఉచితంగా విద్య చదువుకునేటువంటి అవకాశం కల్పించే డిమాండ్ని కూడా మనం ఈసారి ఇంక్లూడ్ చేశాము. దాంతోపాటు జర్నలిస్టుల అవార్డులు చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న జర్నలిస్ట్ అవార్డుల్ని వెంటనే ప్రకటించి వాటిని ఇవ్వాలా అని చెప్పేసి కోరుతున్నాం. అలాగే వృద్ధాప్యంలో ఉండేటువంటి జర్నలిస్టుల్ని జర్నలిస్టుల కోసం ఒక రాష్ట్రంలో ఒక్క ఎక్కడైనా సరే ఒక వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుంది అనేది మన డిమాండ్. ఈ అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి, అలాగే ఈ ఈ వీటి మీద ఆ, మనము ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముందుగా పర్యటన చేయడం జరిగింది. ఈ అంశాలను ప్రచారం చేయడానికి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం ఈ నాలుగు జిల్లా మూడు జిల్లాల్లో తిరిగి నాలుగో జిల్లాగా ఈ పాడేరు రావడం జరిగింది. ఈ అల్లూరు అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడ కూడా మీ అందరితో మాట్లాడిన తర్వాత ఈ అంశం మీద జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో కదిలి వచ్చి ఈ చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.